Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ముందు భాగాలు చదివిన తర్వాత ఈ భాగం చదవండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది. ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నాసఖి పార్ట్ ఎయిటీ సెవెన్. ఆన్ష్ అంది పెదాలు కదుపుతూ. తనని చూడగానే స్మైల్ ఇచ్చాడు సూర్య. తను దగ్గరికి వచ్చే కొంది ధరణి కంట్లో కన్నీళ్లు కారిపోతున్నాయి. బేలచూపులు చూస్తుంది. సూర్య కనుబొమ్మలు ముడిచి చూస్తూ ముందరికి రాగానే, ఏంటి సార్ సింహంలాగా నడిచి వస్తారు అనుకుంటే అడుగులో అడుగు వేసుకుంటూ పిల్లిలాగా వస్తున్నారు. నువ్వెంత ఫాస్ట్గా వస్తే నీకు అంత మంచిది అని రాగం తీశాడు అశ్విత్. నేరుగా వచ్చి ధరణి బంప్ పైన చేయి వేసి చూస్తున్నాడు. ధరణి కూడా అలాగే చూస్తుంది. తన కంట్లో కన్నీళ్లు ఆగటం లేదు. ఇద్దరి మధ్య మాటలు లేవు. కేవలం ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ప్రేమతో కూడిన స్పర్శని అనుభవిస్తున్నారు. ధరణికి వెక్కిళ్ళు ఎక్కువయ్యాయి. ఇంకా కొంచెం గట్టిగా పట్టుకొని వచ్చేశాను కదా ఏడవకు, ఆపు అన్నాడు సూర్య. సారీ అంది. తన కళ్ళల్లో నిస్సహాయత కనిపిస్తుంది సూర్యకి. ఏంటిరా అన్నాడు ఏదో బ్యాడ్ సెన్స్ చేస్తుంటే. నీకోసం నీ బిడ్డని త్యాగం చేసింది అనే మాట కంప్లీట్ అవ్వకముందే మెరుపు వేగంతో అశ్విత్ గుండెపైన తన్నాడు కాలితో సూర్య. కిందపడి దగ్గుతూ నవ్వుతూ చూస్తున్నాడు. తను సూటిగా చూస్తూ ఏం చేశావ్ అన్నాడు గంభీరమైన స్వరంతో. సింపుల్, మొగుడెక్కువ బేబీ ఎక్కువ అన్నాను. మొగుడే ఎక్కువ అని చెప్పింది. ఇంకేముంది, అబార్షన్ టాబ్లెట్స్ జ్యూస్లో కలిపి ఇచ్చాను. మాట్లాడకుండా తాగేసింది. నిజంగా గ్రేట్ భార్య అన్నాడు. ఇది కూడా సింపుల్ కాదులే, సరదాగా నీకు గన్ గురి పెట్టాను, దెబ్బకి తాగేసింది పిచ్చిది. నువ్వంటే ఎంత ప్రేమ ఉంటే అలా చేస్తుంది అంటూ నవ్వుతూనే ఉన్నాడు అశ్విత్. అతని మాటలకు ఫ్రీజ్ అయ్యాడు సూర్య. ధరణిని చూస్తున్నాడు. కింద కూర్చొని ఏడుపుని ఆపుతూ చూస్తుంది సూర్య వైపు. అతని చేతి నరాలు బిగుసుకున్నాయి. ఒక్క ఉదుటున కనీసం డిఫెండ్ చేసుకోవటానికి అవకాశం లేకుండా పిచ్చకొట్టుడు కొట్టాడు. అలాగే రౌద్రంగా వచ్చాడు ధరణి దగ్గరికి. తన రెక్క పట్టుకొని పైకి లేపి ఎర్రటి కళ్ళతో నా మీద నమ్మకం లేదా అని గద్దించాడు. చిన్నగా ప్రేమ ఉంది, పిచ్చి ఉంది అంది. తన పొట్టపైన చేయి పెట్టి ఎలా తాగావు అనగానే నీకోసం, అప్పుడు నాకెవరూ గుర్తుకు రాలేదు, వీడు కూడా అంది. తన పొట్టవైపు చూపించింది. కానీ వాడు లేకుండా నేను ఉండలేను అని నవ్వుతూ ఈ జన్మకు కాదు వచ్చే జన్మకైనా నీకోసమే పుడతాను అంటూ సముద్రంలోకి దూకింది. షాక్ అయ్యారు ఇద్దరు. సూర్య కొట్టిన కొట్టుడికి లేవలేకపోయినా ఒక్కసారిగా లేచి నిలబడ్డాడు అశ్విత్. ఇద్దరు కూడా ఒక్కసారిగా దూకేశారు. సూర్య ఫాస్ట్గా మూవ్ అవుతున్నా చుట్టూ చూస్తూ అశ్విత్కి దగ్గరగా కనిపించింది ధరణి. తనని అశ్విత్ అందుకునేలోపే తన వైపు దూసుకు వచ్చి ఒడిసి పట్టుకుని వేగంగా పైకి ఈదాడు. కనీసం తాకడానికి కూడా వీలు లేకుండా చేశాడు సూర్య. అప్పటికే స్పృహ తప్పడానికి రెడీగా ఉంది ధరణి. చెంపపైన చిన్నగా చరిచి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ప్రాణం తీస్తా రాస్కెల్ అని అరిచాడు సూర్య. అశ్విత్ కూడా పైకి వచ్చి పిచ్చి పట్టిందా ప్రిన్సెస్ నీకు? ఎలా దూకేస్తావు నువ్వు అని అరిచాడు. దాన్ని అరవటానికి నువ్వెవరు బే అని అంతకంటే గట్టిగా అరిచాడు సూర్య. చూడు, ఈ అరుపులు తప్ప నీతో ప్రేమగా ఎప్పుడైనా ఉన్నాడా? ఎందుకు పిచ్చిదానిలాగా వీటితో ఉండాలి అనుకుంటున్నావు అన్నాడు అసహనంగా అశ్విత్. సూర్యని గట్టిగా పట్టుకొని తన కళ్ళల్లోకి చూస్తూ ప్రేమగా మాట్లాడిన మాటలు లేవు. ఎప్పుడెప్పుడు ఈ రాక్షసుడి నుండి వెళ్ళిపోదామా అని పోరు పెట్టేది నా బ్రెయిన్. మనసు మట్టుకు అతడి నీడను సైతం వదలకు అని చెప్పేది. సూర్యని రాక్షసుడు అనగానే కోపంగా చూశాడు ధరణి వైపు. అతన్ని ప్రేమగా అతన్ని ప్రేమగా ఫీల్ అయ్యేది. నావాడు అని నాకు చెప్పేది. నన్ను ప్రొటెక్ట్ చేస్తాడు. నా చుట్టూ ఉన్నాడు. నేను చేసే ప్రతి పనిలో ఉన్నాడు. తన చూపుకు పరుగులు పెట్టేది నా మనసు. దీనికి వీడు తప్ప వేరే లోకం తెలీదు. తన మనసుని వేలు పెట్టి చూపించుకుంది. మా ప్రేమకి సాక్ష్యం నా బేబీ. వాడు నా బేబీ నా అంటే ఖచ్చితంగా వాడే. వాడే లేనప్పుడు నా బేబీ ఎలా వస్తుంది? కానీ నా ప్రేమకు సాక్ష్యమైన నా బేబీని ఒంటరిగా వదలలేను. నా బేబీకి తోడుగా వెళ్ళిపోతాను అంది ఏడుస్తూ. సూర్య కళ్ళలో కూడా కన్నీళ్లు కంటి గడప దాటి మొదటిసారి బయటకు వచ్చాయి. ఎప్పుడు అవి బయటకు రాకుండా ఆపగలిగే సూర్య మొదటిసారి వాటికి స్వేచ్ఛనిచ్చాడు. అలాగే అశ్విత్ కళ్ళలో కూడా కన్నీళ్లు. ఏ పిచ్చిదానా, నేనేమి కలపలేదు దాంట్లో. కలిపి ఉంటే ఇప్పటి వరకు ఎలా తట్టుకొని నిలబడ నిలబడగలవు అని అరిచాడు. రేయ్ వాయిస్ తగ్గించు అన్నాడు. సూర్య కూడా నమ్మకముంది వాడు కలపడో లేదు అని ధైర్యంతోనే ఇంతసేపు మాట్లాడుతున్నాడు ధరణితో. ఏంటి బే తగ్గించేది అంటూ ధరణి ముందర మోకాళ్ళ పైన కూర్చొని నేను నిజంగా నిన్ను ప్రేమించాను. దానికోసం నిన్ను బలవంత పెట్టలేను. అలా అని వదులుకోలేను. ట్రై చేశాను చిన్న ఆశతో. ఒకవేళ నాతో వస్తే ఈ లోకంలో నన్ను మించిన అదృష్టవంతుడు ఉండడు అనే ఆశతో. కానీ నా ఆశని నిరాశ చేశావు. ఎన్ని చేసినా నీకు వాడే కావాలి. మధ్యలో నేను బకరానా? నువ్వన్నట్టు నా మనసు కూడా నిన్నే కోరుకుంటుంది. ఏం చేయాలి? నిన్ను వదులుకోవాలా అని గట్టిగా అరవగానే బెదిరుకుంది ధరణి. అతని గుండెల మీద చెయ్యి పెట్టి వెనక్కి నెట్టేశాడు సూర్య. భయపడుతుంది బే, అర్థం కావటం లేదా అని అర్థం అరవగానే అర్థం కాదు నాకు, పిచ్చి పడుతుంది నాకు, ధరణి కావాలిరా అని అరుస్తున్నాడు అశ్విత్. అప్పుడే పోలీసులతో ఎంట్రీ అయ్యాడు చక్రధర్. అక్కడ తండ్రిని చూడగానే నానా మీరైనా చెప్పండి, నేను తనని బాగా చూసుకుంటాను. ద వాడికి ధరణిని పొందే అర్హత లేదు. వాడు శాడిస్ట్ నానా, తనని బాధ పెడతాడు, పెట్టాడు కూడా అని అరుస్తున్నాడు. వీడికి బ్రెయిన్ దొబ్బినట్టుంది. రేయ్ మైండ్ ఉండే మాట్లాడుతున్నావా అన్నాడు చిరాకుతో. అది ఎంత నాకు తెలియదు. నాకు ధరణి కావాల్సిందే. నేను తన కోసం ఏమైనా చేస్తా. ఎవరినైనా చంపుతా అన్నాడు గట్టిగా. అయితే ముందుగా నన్నే చంపండి. నా వల్లే కదా ఇన్ని ప్రాబ్లమ్స్. నేనే లేకపోతే అందరూ హ్యాపీగా ఉంటారు. అంతెందుకు, మీరు కూడా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే మీరు చాలా మంచివాళ్ళు. నాకు మీ దగ్గర ఉన్నప్పుడు భయం వేసేది తప్ప తప్పుడు భావం ఎప్పుడూ కనిపించలేదు. మీరు నన్ను ఎంతగా ఇష్టపడుతున్నారో తెలీదు కానీ మీ మరదలు అంతకంటే మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడుతుంది. ప్రేమ ఇవ్వటం కన్నా తీసుకోవటం బాగుంటుంది. అరే, నేను ఇస్తున్నాను కదా అని నువ్వంటే ఆల్రెడీ నన్ను ముంచే అంత ఇక్కడ ఇస్తున్నాడు. వాడి ప్రేమలో నాకు ఎవరి ప్రేమ కనిపించదు. నిజంగా మీరు నన్ను ప్రేమించినది నిజమైతే నన్ను వదిలేయండి. ఇంతకంటే నేనేం చెప్పలేను. నాకు నా ఆన్షిని వదిలి బతికలేను అంది సూర్య గుండెలపైన తల పెట్టుకుని. ఆ ముక్క కూడా వాడికి దూరంగా ఉండి చెప్పలేవా అని అరుస్తూ అసహనంగా అటు ఇటు తిరుగుతున్నాడు. అతని ప్రతి మూమెంట్ని గమనిస్తున్నాడు సూర్య. జుట్టు వెనకాల రబ్ చేసుకుంటూ తిరుగుతున్నాడు అశ్విత్. అతనికి తన మనసు భయంకరంగా వేదన చెందుతుంది. ధరణి బాధ చూడలేడు. అలా అని వదులుకోలేడు. చివరగా గట్టిగా గాలి పీల్చి వదిలి సూర్యని చూస్తూ, ఇద్దరూ ఒక గేమ్ ఆడదాం. ఎవరు మిగిలితే వాళ్ళకి ధరణి, ఓకేనా అన్నాడు. ఇదేమన్నా మహాభారతం అనుకున్నావా బే, పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నావు. ఇప్పటి వరకు ఓపిగ్గా నీ పిచ్చి పిచ్చి స్టంట్స్ని చూశాను. దానికి ఇప్పటికే నీ వల్ల బీపీ లెవెల్స్ తగ్గుతున్నాయి, చెమటలు పడుతున్నాయి అంటూ, అంకుల్ వీడిని నేను అనుకున్నంత వెధవ కాదు అనుకుంటున్నాను. అందుకే ధైర్యంగా ఒంటరిగా వచ్చాను. వీడి కొద్ది రోజులు కౌన్సిలింగ్ ఇప్పించండి అంటూ ధరణిని ఎత్తుకొని అశ్విత్ని చూస్తూ, చూసేవాళ్ళకి ఎలా ఉందంటే ఏదో బీభత్సమైన ఫైటింగ్ జరిగేటట్లు క్రియేట్ చేశావు. ఇది రాక రాకముందున్న సూర్య అయితే నీ బాడీ సముద్రంలో తేలేది. ఇక నుంచైనా వెధవ నకరాలు వేయొద్దు నా దగ్గర. దాని దరిదాపుల్లోకి వచ్చినా పిట్టను కాల్చినట్టు కాల్చి పారేస్తా ఏమనుకుంటున్నావో. కనీసం ఏంటి కాల్చావు అని అడిగేవాడు ఉండడు. నా బాబు గురించి ఆల్రెడీ తెలుసు అనుకుంటా అంటూ ముందరికి రెండు అడుగులు వెయ్యగానే తన జేబులో ఉన్న గన్ బయటికి తీశాడు అశ్విత్. తన్ని చూడగానే కోపం వచ్చింది చక్రధర్కి. మొదటిసారి కొడుకు చెంపపైన ఈడ్చిపెట్టి కొట్టాడు. ఈ దెబ్బ అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తున్నప్పుడే కొట్టి ఉంటే ఈరోజు నీకింత బాధ ఉండేది కాదు. అలాగే నాకు మీ మమ్మీకి కూడా. నిన్ను ఇంటికి తీసుకొస్తానని మీ మమ్మీకి మాట ఇచ్చి వచ్చాను. కాదంటావా చెప్పు, ఇద్దరం ఇక్కడే సముద్రంలో దూకుదాము. ఎందుకంటే నువ్వు లేకుండా మీ మమ్మీని ఫేస్ చేసే ధైర్యం నాకు లేదు. అది గుండె పగిలి చచ్చిపోద్ది అన్నాడు చక్రధర్. మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.